హాయ్ అండి, welcome back to Kachis channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏమేమి చేస్తున్నానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్గా నేను బెండకాయ ఫ్రై, అన్నం, పెసరపప్పు ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
పెసరపప్పుకి పెసరబ్యాళ్ళు పెన్నం పైన వేయించి పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ పెన్నంలో పెసరబ్యాళ్ళు వేసి సిమ్లో పెట్టి పెసరబ్యాళ్ళు వేయించుకుంటాను అనమాట. సిమ్లో వేయించుకోండి, వేడి హై ఫ్లేమ్లో వేయించుకున్నాం అనుకోండి మాడిపోతాయి అన్నమాట. సిమ్లో వేయించుకుంటే మంచి వాసన వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. వేయించేటప్పుడు పెసరబ్యాళ్ళు చాలా మంచి వాసన వస్తుందండి. వేగానే ఆ స్మెల్ని చూస్తే కనుక్కుంటాం మనం వేగిపోయాయని. నేను బెండకాయ ఫ్రైకి అయితే బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో బెండకాయలు వేసి కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసుకొని వేయించుకుంటానండి. ఫ్రై కదా, మళ్ళీ ఎక్కువ కూడా వేయడం లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించేసుకుంటాను అనమాట. ఫస్ట్ బెండకాయలు వేసి తర్వాత ఆయిల్ వేస్తానండి. కానీ బెండకాయలు వేగడానికి మాత్రం చాలా టైమే పడుతుందన్నమాట. అందుకని నేను హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియం పెట్టేసుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. వేగడానికి అయితే బెండకాయలు చాలా టైం పడుతుంది కదా. కొద్దిగా నీట్గా శుభ్రంగా కడుక్కొని నేను టవల్తో తుడిచి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీనిలోకి బెండకాయలకు జిగురు ఉంటుంది కదా, ఎక్కువ కూడా కలపకూడదు, అప్పుడప్పుడు మధ్యలో అలా కలుపుతూ ఉండాలి అంతే. ఎక్కువ కలిపామనుకోండి మెత్తగా అయిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. నేను అన్నం అయితే అయిపోయిందనమాట, మగ్గ పెట్టుకుంటున్నాను. అన్నం వంచేసాను ఇప్పుడు దాకా. ఫస్ట్ అన్నానికి పెట్టేసి ఉడికిన తర్వాత వంచేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అన్నం అయితే మగ్గిపోయింది, పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పెసరబ్యాళ్ళు కొద్దిగా చల్లారాక శుభ్రంగా కడిగి ఒక గ్లాసు పెసరబ్యాళ్ళు వేసాను కదండి, 2.5 గ్లాసుల వాటర్ వేసుకుంటాను అనమాట. శుభ్రంగా కడుక్కుంటున్నాను పెసరబ్యాళ్ళు. బెండకాయలు అయితే ఇంకా వేగాలండి, టైం పడుతుంది. దీంట్లో చెప్పాను కదా, ఒక గ్లాసు పెసరపప్పుకి 2 గ్లాసులన్నర వాటర్ వేసేసి దాంట్లో కొద్దిగా పసుపు, పొంగు రాకుండా కొంచెం ఆయిల్ వేసి ఒక 3 విజిల్స్ are 4 whistles వచ్చేంత వరకు పెట్టేసుకొని ఎనిపి పక్కన పెట్టుకుంటానండి. కొద్దిగా పసుపు, ఆయిల్, పొంగు ఎసురు ఎక్కువ పోసాం కదండి, పైన పొంగకుండా విజిల్ పైన కొంచెం ఆయిల్ వేసేసుకుంటాను.
మూత పెట్టేసి 3 విజిల్స్కి ఉడికిపోతాయండి మెత్తగా. ఇంకా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను పెసరపప్పుని. నేనైతే ఇలాగే చేస్తానండి పెసరపప్పు. ఇంకా బెండకాయ ఫ్రైలోకి ఎల్లిపాయ కారము దంచి పెట్టేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు, కారము, ఎల్లిపాయలు వేసి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకుంటున్నాను, అంత మెత్తగా కాకుండా. ఇంకా బెండకాయలు అయితే వేగిపోయాయండి, పక్కన ప్లేట్లోకి తీసేసుకుంటాను. పెసరపప్పు కూడా ఉడికిపోయిందండి. ఫస్ట్ బెండకాయ ఫ్రై అయితే తాలింపు వేసేస్తాను. బెండకాయలు పక్కకు పెట్టేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లోన కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు, వేరుశనగ విత్తనాలు వేసి కొంచెం దూరగా వేయించుకుంటానండి. కొద్దిగా వేగిన తర్వాత ఎల్లిపాయ పొడి కూడా వేసి కొంచెం మగ్గనిచ్చుకున్న తర్వాత పసుపు, కొంచెం ఎల్లిపాయ కారంలో కొంచెం ఉప్పు తక్కువ వేసానండి, కొంచెం అలా ఎక్స్ట్రా ఉప్పు వేసేసుకుంటాను దీంట్లో. దాదాపుగా వేగిపోయాయి. ఎల్లిపాయ పొడితో వెంటనే వేసామనుకోండి మాడుతాయి అన్నమాట, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. వేరుశనగ విత్తనాలు అన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేస్తాను. ఎల్లిపాయ పొడి సిమ్ములో పెట్టి వేయించుకోండి, లేకపోతే మాడిపోతుంది అనమాట, కారం ఘాటు వచ్చేస్తుంది. పసుపు తగినంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. మనకి పోపులోనే తెలిసిపోతుందండి మన ఫ్రై బాగా వచ్చిందా లేదా అని. చూడండి, కలర్ చూస్తేనే తెలుస్తుంది ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు వేయించి పక్కన పెట్టేసుకున్న బెండకాయ ముక్కలన్నీ కలిపేసుకుంటే సిమ్లో పెట్టుకొని కలుపుకోండి పట్టేలా ముక్కలకి. ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు అండి అంతే. కలిపేసుకొని ఇలా డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు. ఇంకా రెడీ అయిపోయింది ఇది. నేను లాస్ట్లో ఏమంటే కొద్దిగా ధనియా పొడి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం ముక్కలకు పట్టిన తర్వాత ఎల్లిపాయ పొడి అంతా లాస్ట్లో కొద్దిగా గరం మసాలా, ధనియా పొడి యాడ్ చేసేసి గరం మసాలా యాడ్ చేసుకున్నాం కదండి. కొద్దిగా కలిపేసుకొని కొద్దిగా ఒక నిమిషం పెట్టేసి ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవడమే అండి. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పెసరపప్పు ఉడికించి పక్కన పెట్టేసుకున్నా కదండి, దాన్ని ఎనుపుకుంటున్నాను. మెత్తగా మ్యాష్ చేసి పోపు వేసుకుంటాను. దానికి మెత్తగా ఎనుపుకుంటున్నానండి పప్పుని, పెసరపప్పు.
పెసరపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా తగినంత ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుంటానండి. కొద్దిగా మేము గ్రౌండ్ నట్స్ ఆయిల్ కాబట్టి నురగ వస్తుందన్నమాట, బుడ్డల నూనె. దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుంటానండి. ఆయిల్లో కొద్దిగా మగ్గనిచ్చుకుందాము. ఉల్లిగడ్డలు అయితే ఆయిల్లో మగ్గనిచ్చుకుందాము. కొద్ది టైం పడుతుంది కదండి. మగ్గిపోతున్నాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి ఆయిల్లో మగ్గించుకుంటాను. పచ్చిమిరపకాయలు కొన్ని సన్నగా తరిగి పచ్చిమిరపకాయలు ఒక 2-3 వేసేసుకుంటానండి. చూడండి, ఉల్లిగడ్డలు అయితే ఇలా మగ్గుతున్నాయి. ఇంకొక 2 నిమిషాలు మగ్గితే అయిపోతుంది, సరిపోతుంది. పచ్చిమిరపకాయలు ఒక 3 కట్ చేసి వేసానండి పొడవుగా. ఇవి కూడా ఆయిల్లో మగ్గించుకుందాము. తొందరగానే అయిపోతుందండి పెసరపప్పు. అసలు కందిపప్పు డైలీ తిని బోరు కొట్టింటుంది కదా, అప్పుడప్పుడు ఇలా పెసరపప్పు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు రుచి వేరు, కొంచెం రొటీన్ అంటే తినబుద్ధి కాదు కదండి. ఇప్పుడు కొంచెం టమాటా ముక్కలు వేసుకుందాము. సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను పోపులో. టమాటా ముక్కలు కూడా మగ్గేంత వరకు కొంచెం సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయండి. దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము తగినంత. కొద్దిగా పెసరపప్పులో కొంచెం వేసి ఎనిపి పెట్టుకున్నా కదండి, దాంట్లో కొంచెమే వేసానండి. దీనికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అంతా కలిపేసుకుందామండి. ఒకసారి అంతా కలిపితే అన్నిటికీ పడుతుందన్నమాట, మాడకుండా ఉంటుంది. ఇప్పుడు మనము ఎనిపి పెట్టుకున్న పెసరపప్పును దీంట్లో వేసుకుందామండి. కడాయిలో వేసేసుకుందాం పెసరపప్పుని.
పెసరపప్పు మగ్గిపోయిందండి. టమాటాలు ఉల్లిగడ్డలు అన్నీ మగ్గిపోయాయి. పెసరపప్పు వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా అంతా మొత్తం కలిపేసుకుందామండి. బాగా పెసరపప్పుకి మొత్తం ఆయిల్ అంతా పట్టేలాగా. ఇదే పెసరపప్పులోకి మళ్ళీ ఒక గ్లాసున్నర వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పెసరపప్పు లూజ్గా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా ఉంటే చాలండి. మళ్ళీ దీంట్లోకి మనము కొద్దిగా చింతపండు వాటర్ కూడా వేసేసుకుంటాను అనమాట. ఈ పెసరపప్పును మళ్ళీ ఉడికించుకోవాలి కాబట్టి వాటర్ మొత్తం దగ్గర పడుతుంది, అందుకోసమే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు కొద్దిగా నానబెట్టుకున్న, శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది వేసేస్తున్నాను. కొద్దిగా చింతపండు వాటర్ కూడా వేసేసుకున్నాను అనమాట. మట్టి ఏమైనా ఉంటుందండి చింతపండులో. శుభ్రంగా కడిగి కొద్దిసేపు నానబెట్టుకొని వేసాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో, అన్నీ సరిపోయా లేదా అని చూస్తున్నానండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి నాకైతే. చూడండి, ఉడికించుకుంటున్నాను. లాస్ట్లో కొద్దిగా ధనియా పొడి వేస్తున్నా. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతేనండి, పెసరపప్పు ఈజీ అండ్ క్విక్గా తయారవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని చూడండి. నేను అన్నం, పెసరపప్పు, బెండకాయ ఫ్రై అయితే రెడీ చేసేసానండి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం. ఇంకా పెరుగు పచ్చళ్ళు ఇంకా రొటీన్ కదండి, ఉండేవే కదా. మా పిల్లలకైతే ఇలా పెట్టేస్తున్నాను.
కూర్చో కూర్చో పట్నానా.
అన్నం ఇంకా ఏంది ఇది? పప్పు పప్పు అను అని బెండకాయ బెండకాయ అని వచ్చా నీకు కన్నడ వస్తుందా?
ఇది పప్పలం.
అని పప్పు అన్నం. ఇది బెండకాయ బెండకాయ ఫ్రై కదా. సూపర్ ఉంది రోయ్. చిన్న ఒకసారి కామ్ అస్సలు లేదు, చెప్పంది చెప్పందమ్మా.
కావాలి.
చూడండి మళ్ళీ ఒకసారి. బెండకాయ ఫ్రై చేసుకొని
కాయ.
ఇది తిని మళ్ళీ బా
కాయ.
నా పెట్టుకో. సూపర్ ఉంది రోయ్.
మీరు సాయంత్రం కాలమ్మ ఫోన్ చేసి ఒక గంట సేపు టైం పాస్ చేయండి, మాట్లాడండి సరేనా? బాయ్ ఫ్రెండ్స్, 6 ఆల్ అని చెప్పు సంగతి.
సూపర్ రోయ్ కదా. ఎట్టుంది? వేస్తా.
వండారు.
తింటావా?
వాడికి ఎప్పుడో అప్పుడేలే వచ్చింది వాడికి కూడా ఎండలో నుంచి.